కలహాల పొత్తు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో పొడిచిన పొత్తు. కానీ వాళ్ళ కల ఒకటే, Jagan ని గద్దె దించాలి, ఆ పొత్తు అధికారంలోకి రావాలి. ఈ కలహాల పొత్తు కల సాకారం అవుతుందా అంటే చాలా కష్టం. ఎందుకంటే మూడు పార్టీలు కలిసిపోయినంత మాత్రాన జగన్మోహన్ రెడ్డి గారికి కింద నుంచి వణుకు పుట్టేస్తుంది, కాళ్ళు వణుకుపోతాయి, ఆయన గద్దె దిగిపోతాడు అనడానికైతే ఏమీ లేదు. ఎందుకంటే ఆయన ప్రజాబలం ఉందని నమ్ముతున్నారు, ఆయనకున్న ఓటు శాతం ఇంకా పెరిగింది అని నమ్ముతున్నారు. కానీ ప్రతిపక్షాలు ఖచ్చితంగా యాంటీ ఇంకంబెన్సీ ఉంది అని ఫీల్ అవుతున్నాయి. అలాగే ముగ్గురు కలిశారు కాబట్టి ఖచ్చితంగా ఒక బలమైన కూటమిగా ఉంటే ఢీ కొట్టడానికి సాధ్యమవుతుంది అనేది వాళ్ళ అభిప్రాయం, వాళ్ళ ఆలోచన. కాకపోతే ఈ కలిసిన పొత్తు ఇష్టపూర్వకంగా కలవలేదు, ఇది అయిష్టపూర్వకంగా కలిశారు కాబట్టి ఇది ఖచ్చితంగా కలహాల పొత్తులాగా మారే అవకాశం ఉంటుంది అనేది. ఎందుకంటే ఆల్రెడీ ఆ కలహాలు మొదలైపోయింది. ఎక్కడా కూడా గ్రౌండ్ లెవెల్లో చాలా చోట్ల టీడీపీ Janasena నాయకులు కలవడం లేదు, అసలు పొసగడం లేదు ఒకరికొకళ్ళకి. ఏదో అంటారు కదా, ఒక వరలో రెండు కత్తులు ఎమడం అని, అలా ఉంది. ఇప్పుడు ఆ అనంతపురంలో ఆ ప్రభాకర్ చౌదరి వాళ్ళ టీము ఆయన Lokesh సమక్షంలోనే ఒట్టుకొట్టు వచ్చి కొట్టుకున్నారు. జన సైనికులు టీడీపీ నాయ తమ్ముళ్ళు ఒకరికొకరు కుమ్మేసుకున్నారు అక్కడ. దాన్ని ఎవరైనా ఆపగలిగారా అంత పెద్ద వేదిక దగ్గర? నిన్న కూడా అంతే, ఆ రాయపాటి అరుణ Janasena అధికార ప్రతినిధి, ఆమె మీద కూడా దాడి చేశారు. తర్వాత ఆమె మీద పార్టీకి సంబంధం లేదన్నారు అనుకోండి, అది వేరే విషయం. కాకపోతే దాడి చేసింది ఎవరో ముందు ఆమె చెప్పారు, హాస్పిటల్ బెడ్ మీద ఉండి ఎవరు చేశారు ఏంటని. అంటే చాలా చోట్ల ఒకరికొకరికి పొసగట్లేదు, పడట్లేదు. మరి దాన్ని ఖచ్చితంగా కలహాల కాపురం అని అనాలి రేపొద్దున్న. కలహాల కాపురం కళ ఎలా సాకారం చేసుకుంటుంది చూడాలి.